హలో, ఏంటి అలా చూస్తున్నారు?
देखिए ये मखदूमपुर की भीड़ है, तमाम लोग जो भीड़ आप देख रहे हैं, ये भीड़ जो है
ఏంటి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఎక్కడికో జాతరకో, లేకపోతే ఫంక్షన్కో, సినిమా హాల్కో, లేకపోతే ఇంకా పిక్నిక్ అనుకుంటున్నారా?
यीशु मसीह या पिता परमेश्वर जो कहे उसमें जा रही है।
కాదండి, దేవుని సువార్త వినడానికి యేసు క్రీస్తు కొరకు వెళ్తున్నారు వాళ్ళు.
और कहाँ जा रहा है भैया? कहाँ जा रहे हैं?
నిజమా? ఎస్, నిజమే. ఇది జరిగింది ఆంధ్రాలోనో, తెలంగాణలోనో, కర్ణాటకనో, కేరళలోనో ఎక్కడో కాదు.
तो कौची कहाँ यीशु मसीह में
ఇది కఠినమైన ప్రాంతము, క్రీస్తు వ్యతిరేక రాష్ట్రము.
तो ईश्वर वही ना, यीशु मसीह में ना। अच्छा,
దేవుడంటే చెప్పడానికి కూడా భయపడే పరిస్థితులు ఆ రాష్ట్రంలో ఇంత ఉద్యమమా?
ईश्वर के ये बड़ी संख्या में जो है लोग यहाँ पे हैं।
ఇన్ని వేల మంది, లక్షల మంది వెళ్తున్నారా? ఆ సంఘటన గురించి, ఆ విషయం గురించి తెలుసుకోవాలంటే వెళ్దామా?
और ये मखदूमपुर स्टेशन है, आप देख सकते हैं।
ఆ రాష్ట్రానికి వెళ్దాం. కమ్.
पीछे भी देखिए, कहाँ जा रही हैं? कहाँ जा रही हैं बताइएगा तब।
Jesus Christ శ్రేష్టం నామపేట. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్రైస్తవ్యమును హింసించే కొలది భారతదేశంలో, బాధ పెట్టే కొలది, కొత్త చట్టాలు తెచ్చే కొలది, భయంకరంగా వేధించి చర్చిలోకి జొరబడి హింసించే కొలది క్రీస్తు విరోధులు, మత ఉన్మాదులు, క్రైస్తవ్యం విస్తరిస్తూ ఉంది. ఎందుకు విస్తరిస్తుందో, ఎలా విస్తరిస్తుందో నేను చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. బీహార్, ఒరిస్సా, జార్ఖండ్ ఆ ప్రాంతం నుంచి దేవుని సేవకులతో నాకు సంబంధం ఉంది. వారు పంపిస్తున్న ఆ యొక్క మాటలు, వీడియోల ద్వారా ఈరోజు నేను ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు నమ్ముకోకపోతే నమ్ముకోనండి. మనుషుడు శరీరాన్ని చంపుతాడు, దేవుడు శరీరమును ఆత్మను కూడా చంపేవాడు. ఆత్మ నరకానికి వెళ్లకుండా ఉండుట కొరకై నువ్వు యేసు ప్రభుని నమ్ముకుంటే ఒక దినాన శరీరం రూపంలో చనిపోయినా ఆత్మ జీవిస్తుంది, నిరంతరం బ్రతుకుతుంది, అది పరలోకంలో ఉంటుంది. ఈ మాట జాగ్రత్త జ్ఞాపకం చేసుకో. భారతదేశంలో ఒక ప్రాంతము చాలా కఠినమైన ప్రాంతం అది. ఆ కఠినమైన ప్రాంతంలో ఒకే ప్రాంతం కాదు, చాలా ప్రాంతాలు ఉన్నాయి. వాటి గురించి నేను తెలియజేస్తాను. అయితే ప్రత్యేకంగా నా దృష్టికి తీసుకొచ్చిన సంఘటన గురించి నేను మాట్లాడుతున్నాను. ఒక ప్రాంతం ఉంది, అది చాలా కఠినమైనది. ఆ ప్రాంతంలో ఉన్న మనుషులు చాలా కఠినమైన వ్యక్తులు. వారు మనుషులను 100 రూపాయలు కూడా చంపే రకానికి సంబంధించిన వారు. దొంగలుగా చాలామంది ఉండేవారు. నిరక్షరాస్యత ఉంది అక్కడ. ఘోరమైన పరిస్థితుల్లో ప్రజలను ఆ విధంగా తీసుకెళ్ళిపోతూ వచ్చారు అక్కడ ఉన్న రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద బడా మనుషులు. ఇది ఇంతే అనుకుంటూ వచ్చారు. దాని కొరకు కొత్త చట్టాలు తీసుకొచ్చారు. యేసుక్రీస్తుని నమ్ముకుంటే జైల్లో వేస్తాం మిమ్మల్ని, మీరు లక్షల రూపాయలు కట్టాలా, మీకు వివాహాలు చేయము, మీకు ధనము ఇవ్వము, మీకు రేషన్ ఇవ్వమని చాలా కొత్త చట్టాలు తీసుకొచ్చారు. అయితే ఏమైంది?
ఆ చట్టాలు ఏమైనా ఆపుతున్నాయా? కొడుతుంటే ఆగిపోతున్నారా? చంపుతుంటే ఆపుతున్నారా? మందిరంలోకి జ్వరబట్టి బాధిస్తూ ఉంటే ఆగుతున్నారా? ఆగట్లా. ఇప్పుడు నేను ఒక వీడియో రుజువులతో ప్రకారం నేను మీకు చూపిస్తాను. బీహార్ అనే రాష్ట్రం, బీహార్ అనే రాష్ట్రంలో జహీరాబాద్ అనే జిల్లాలో ముకుందందాపూర్ అనే ప్రాంతంలో దేవుని యొక్క ప్రజలు చాలామంది, వేల మంది ప్రజలు వెళ్తా ఉన్నారు. రైళ్లు పట్టుకొని వెళ్తా ఉన్నారు, నడుచుకుంటూ వెళ్తున్నారు, సంచులు పట్టుకొని వెళ్తున్నారు, వాటర్ బాటిల్ పట్టుకొని వెళ్తున్నారు. అక్కడున్న జర్నలిస్టు ఒకడు వచ్చి వాళ్ళను బాధిస్తూ వేధిస్తూ అనేకమైన ప్రశ్నలు, ఎందుకు మీరు Jesus Christ మతములోకి వెళ్ళారు, మన హిందూ మతమును విడిచిపెట్టి ఎందుకు వెళ్ళారు, కారణం ఏంటి చెప్పండి అని అడుగుతా ఉన్నారు. మీ మీద నేను కేసు పెడతా అని అంటే వాళ్ళు అంటున్నారు, చిన్నోడా, ఒకప్పుడు మా బతుకులు ఇవిరా, మా జీవితాలు ఇది, దొంగలుగా తిరుగుతూ అపవిత్రమైన జీవితం జీవిస్తూ రూపాయికి 2 రూపాయలు కూడా చంపిన సందర్భాలు ఉన్నాయి. ఎవడు మమ్మల్ని ఆదరించాలి, ఎవరు మమ్మల్ని పట్టించుకోవాలా? Jesus Christ రక్తం ప్రతి పాపలను కడిగి పవిత్రులు చేయను కదా, కనుక ఆ మాట మమ్మల్ని బలపరిచింది. ఈసా సలాం దగ్గరికి వెళ్తున్నాం, ఈసా మసీ దగ్గరికి వెళ్తున్నాం మేము. ఎవడు ఏమనుకుంటాడు అనుకోండిరా, చంపినా ఈ శరీరం బాధ, Jesus Christ నమ్ముకున్నామని అక్కడున్న వేల మంది ప్రజలు సాక్ష్యం చెప్తున్నారు. చూస్తారా వీడియో? మీకు కూడా చూడాలని ఉందా? చూడండి.
कहाँ जा रही हैं?
पिता परमेश्वर में।
पिता परमेश्वर कौन सा पिता परमेश्वर, क्या बताते हो?
जी।
अच्छा, कहाँ जा रही हैं?
परमेश्वर जी की पूजा में।
कौन सा परमेश्वर?
पिता परमेश्वर।
पिता परमेश्वर। और कौन सा भगवान का पूजा होता है?
वो पहली बार हम जा रहे हैं।
कहाँ जा रही है मम्मा?
यीशु मसीह भेजन।
यीशु मसीह में।
हाँ।
ये सब क्रिश्चियन धर्म का लोग परिवर्तन यहाँ करवा रहा है।
कौन सा धर्म?
क्रिश्चियन धर्म।
क्रिश्चियन धर्म का परिवर्तन।
एक बार हम फिर से पहुंच गए हैं मखदूमपुर में, और मखदूमपुर में संडे का जो है भीड़ होता है।
मोर घर है मोर नाम यीशु के रायो है को कुमारी मरियम केरकेटा जानले ने।
రైళ్లల్లో ఎక్కి పరిగెడుతూ వెళ్తున్నారు. అక్కడ దేవుని సేవకుడు ఉన్నాడు, దేవుని సేవకురాలు ఉన్నాడు అక్కడ.
तो पहले तो हमें कैसन मिलली।
ఆ ప్రాంతంలో సువార్త ఘనంగా జరుగుతుంది. రాజకీయ నాయకులు కూడా అక్కడికి వస్తున్నారట. బాగలేని వాళ్ళు వస్తున్నారు, రోగములతో ఉన్న వాళ్ళు వస్తున్నారు, మంచాలు బట్టిన వారు వస్తున్నారు, నడవలేక ఉన్న వాళ్ళు వస్తున్నారు, దెయ్యాలు బట్టిన వాళ్ళు వస్తున్నారంట. ఏంటి ఈ అద్భుతం ఎంత చూద్దామని నేను చెబుతాను ఒక మాట. ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవులకి, ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ బోధకులకు నేను చెబుతున్నాను, మీరు సేవను పాడు చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. సేవను పాడు చేయొద్దు. స్వస్థతలు ఉన్నాయి, జరుగుతున్నాయి, దేవుడు జరిగిస్తా ఉన్నాడు. స్వస్థతలు అద్భుతాలు చేసే వారి దగ్గరికి వెళ్ళిపోయి నువ్వు అబద్ధం చెబుతున్నావు, మా ప్రాంతానికి రావద్దు, మీరు అలా చేయడం తప్పని యూట్యూబ్లో బయట అనేకమైన మాటలు మాట్లాడితే దాని ద్వారా ఆత్మలు రక్షించబడవు.
నువ్వు ఆత్మల కొరకు ప్రయాసపడుతున్నావా? దేవుని రాజ్యాన్ని కట్టాలని ప్రయత్నం చేస్తున్నావా? నీ పేరు కొరకు ప్రయత్నం చేస్తున్నావా? ఒకసారి ఆలోచించు సహోదరి సహోదరుడా. ఒకవేళ నీకు అది నచ్చలేదే మౌనంగా ఉండు, దేవుని పని పాడు చేయదు. ఈరోజు బీహార్లో కొన్ని వేల మంది ప్రజలు, లక్షల మంది ప్రజలు యేసుక్రీస్తుని ఎరుగుతున్నారు. ఆ జర్నలిస్ట్ చెప్తున్నారు, చూడు లక్షల మంది ప్రజలు వెళ్తున్నారని. బీహార్ షేక్ అవుతా ఉంది. అదే గనక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొంతమంది వ్యతిరేకమైన క్రైస్తవులు వారు గనక ఇక్కడే గనక అలాంటి జరిగితే ఎమ్మటే యూట్యూబ్లోకి, ఫేస్బుక్లోకి, టీవీలోకి వచ్చేసి బయట విప్పే చేస్తారు. ఇది అబద్ధం అండి, ఇలా జరగకూడదండి, ఇది కరెక్ట్ కాదండి మాట్లాడుతున్నారు. నీ మాట ద్వారా ఏ ఒక్కరు రక్షించబడరండి. అదే గనక బీహార్లో నిన్ను గనక తీసుకుపోయి పెడితే బీహార్లో రక్షణ పొందేవాడు ఎవడు లేడు. స్వస్థత ద్వారా, అద్భుతాల ద్వారా, ప్రవచనాల ద్వారా ఎలాగోలాగా దేవుడు నమ్ముకుంటున్నారు కదా, యేసు దగ్గరికి వస్తున్నారు కదా, అంతకంటే ఇంకా గొప్ప భాగ్యం ఏమిటి అండి? ఏం కావాలి? ఆలోచించండి. వందల మంది ప్రజలు హింసిస్తున్నా, బాధపడుతున్నా, ఇబ్బంది పెడుతున్నా బీహార్లో రక్షించబడుతున్నారు, ఒరిస్సాలో రక్షించబడుతున్నారు, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో భయంకరమైన బాధ పెడుతున్నారు. అయినా వేల మంది ప్రజలు నమ్ముతున్నారండి. పంజాబ్లో భారతదేశంలో ఒక ఉజ్జీవము రాబోయే దినాలు రగులుతుంది. ఈరోజు నేను చెబుతున్నాను, భారతదేశంలో రాబోయే దినాలు ఒక గొప్ప కార్యం జరుగుతుంది. ఎవరు హింసించారో, ఎవరు బాధ పెట్టారో వారే క్రీస్తు వైపు తిరిగి క్రీస్తు రాజ్య వార్తను ప్రకటించే కార్యం జరుగుతుంది. వారు చేస్తారు. ఎలా దేవుడు ఆ విధంగా నడిపిస్తాడు. అయిపోయింది, ఇక మనం ఏం చేయలేం సువార్త అనుకోవద్దండి. బీహార్లో, ఒరిస్సా ప్రాంతంలో, జార్ఖండ్ మత మార్పిడి బిల్లులు వచ్చాయి. మీరు చెయ్యొద్దు, చేస్తే ఇబ్బంది పడతారా, మీరు చర్చికి వెళ్తే మిమ్మల్ని ఇలా చేస్తాం అని అంటే వాళ్ళు ఆగట్లేదు. క్రీస్తు వార్తను నమ్ముకొని క్రీస్తు వైపు వెళ్తున్నారు. ప్రియమైన సోదరుడా, ఈరోజు నువ్వు ఇంట్లో దాక్కొని ఉంటున్నావు. యేసు సత్యం గురించి తెలుసుకొని సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేయునుగాక. సత్యం గురించి తెలుసుకొని అసతోమా సత్యమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోంగమా అమృతంగమయ. సత్యము గురించి తెలుసుకొని కూడా అసత్యపు పొరలలో, అసత్యపు సంఖ్యలలో, అసత్యపు గృహాలలో నువ్వు ఉంటే సత్యములోనికి రా, ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఈరోజు వేల మంది ప్రజలు కొడుతున్నా, హింసిస్తున్నా, బాధిస్తున్నా క్రీస్తు కొరకు నడుస్తా ఉన్నారు. రాజకీయ చట్టాలే ఒక చట్టాలు తీసుకొస్తూ వచ్చి ఆ చట్టాలను పక్కన పెట్టారు. దానియేలు వలె పక్కన పెట్టి నేను ప్రభు కొరకు వెళ్తాం అన్నప్పుడు రాజకీయ నాయకులు కూడా ఆ స్వస్థత కొరకు, ఆ అద్భుతాల కొరకు, ఆ దేవుని వాక్యం కొరకు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఒక ఆమెను అడిగారు, ఎందుకు నువ్వు చర్చికి వెళ్తున్నావు అంటే, Jesus Christ ప్రభు యొక్క వాక్యం వినడానికి వెళ్తున్నా నేను.
యేసు ప్రభు గురించిన మాటలు వింటాను, ఈసా మసీహ వాక్యాన్ని వింటానికి వెళ్తున్నా. ఆయన జీవాన్ని ఇచ్చేవాడు, జీవన్ బదలుగయా మెరాకో అని మాట్లాడుతున్న దేవుని వాక్యం కొరకు పరిగెడుతున్నారండి ఈ దినాల్లో. క్రీస్తు కొరకు ఆపితే ఆగేది క్రైస్తవ్యం. ఎంతో మంది, అనేక మంది ఎన్నో కొత్త చట్టాలు, కొత్త సంస్థలు, కొత్త కొత్త పుట్టించుకొని వచ్చి అనేక రకంగా మాట్లాడుతున్నారు బయట. లోపల ఆగదు. ఎవరు చేసే సువార్త? మేమా? మేము కాదు చేసేది. మాలో ఉన్న దేవుడు లోకములో ఉన్న వాని కంటే గొప్పవాడు. ఆయన చేసే సువార్త ఆయన జరిగిస్తున్నాడు. నిమిత్త మాత్రులం. అయితే నేను ఒకటి చెప్తున్నా, క్రైస్తవులారా, బోధకులారా, మీరు బోధకులని క్రైస్తవులని విశ్వాసులు అనుకుంటున్నారు. క్రీస్తు పనికి వ్యతిరేకంగా ఉండొద్దండి, ఉండొద్దు. ప్రభు పరిచర్య కొరకు ఎంకరేజ్ చేయండి. ఇంకా ఎలా రక్షించబడినా దేవుని కొరకు ఉంటారు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. బీహార్లో జరిగేది అదే. వేల మంది ప్రజలు రక్షించబడ్డారు. వారు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు, స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, రక్షించబడి ప్రభు యొద్దకు వెళ్తున్నారు. అంతెందుకంటే పంజాబ్లో బజేందర్ సింగ్ గారి వలన, బజేందర్ సింగ్ గారి మినిస్ట్రీ పరిచర్య ఎంతమంది క్రీస్తు నమ్ముకున్న లక్షల మంది సిక్కులు మారారు. ఎంతోమంది అది కూడా అబద్ధమని కొట్టేసే పరిస్థితులు, అది కూడా ఇదిగో ఈయన కూడా అబద్ధ బోధకుడని మాట్లాడే విషయాలు క్రీస్తు కొరకు రక్షించబడే అనుభవం ఇచ్చారు. యేసు ప్రభు వైపు వారు తిప్పుతున్నారు. నేను ఒకటే చెప్తాను, క్రీస్తు కొరకు, క్రీస్తు వైపు, క్రీస్తు లోనికి కాకుండా ఏదైనా వ్యక్తిలోనికి కానీ, వ్యక్తి కొరకు కానీ, వ్యక్తి వెంబడి కానీ, ఏదైనా లోకములో ఏదో ఒక రకమైన మనిషి కొరకు కానీ దేవత కొరకు నడిపిస్తే వారు అబద్ధ బోధకులు, వాళ్ళు అబద్ధ క్రీస్తులు, వారు అబద్ధ ప్రవక్తలను గుర్తుపెట్టుకోండి. ఇక ఎవరు కాదు. వాళ్ళ మీద నీ యొక్క పోరాటం నా పోరాటం ఉండాలా, మన క్రైస్తవుల మీద కాదు. ఈరోజు దాని కొరకు పరిగెత్తండి, బ్రతిమిలాడుతున్నాను. లేకపోతే ఆంధ్రప్రదేశ్ చాలా ఇబ్బంది పడతాం. యూనిటీ కావాలి ఇప్పుడు మనం. అలాంటి వారిని చూసి మనం నేర్చుకోవాలా మాదిరిగా. ఈ వీడియో అనేక మందికి షేర్ చేయండి ప్లీజ్. ఎంతో వేదనతో ఈ మాటలు చెప్తున్నాను. అనేక మందికి ఈ వీడియో షేర్ చేయండి. క్రైస్తవులలో ఒక ఉజ్జీవ జ్వాల రగలాల, దేవుని కొరకు నడిపించబడాలా, అనేక మంది మార్చబడాలా, అనేక మంది బోధకులను చెప్పుకుంటున్న వారు కూడా, విమర్శలు చేసే వ్యక్తులు కూడా మార్చబడాలా. నీకెందుకయ్యా విమర్శ? యూట్యూబ్లోకి వచ్చి, ఫేస్బుక్లోకి వచ్చి విమర్శలు చేసుకుంటూ కూర్చొని ఏదో పెట్టుకొని బ్రతుకుతున్నావే, క్రీస్తు యొక్క రాజ్యం కొరకు ప్రయత్నం చేస్తున్నావా? వద్దు. ఒకవేళ నీకు తెలిస్తే మౌనంగా ఉండి ఆత్మల కొరకు గాక, దేవుని వైపు కాక ఇతరమైన వాటికి వారికి తిప్పే వారిని ఖచ్చితంగా అడ్డించు. నేను కూడా సపోర్ట్ చేస్తాను. దేవుని కొరకు నడిపించే వ్యక్తులను ఏమాత్రం నువ్వు అనడానికి లేదు, వీలు లేదు. అది ప్రమాదకరము.
ఆలోచిద్దాం. ఆ దినాల్లో, అపోస్తల దినాల్లో హింసించే కొంది సంఘం విస్తరించి వచ్చిందంట. పౌలు గారు హింసించే కొంది సంఘం విస్తరించింది, ఆత్మలు పట్టబడ్డాయి. ఈరోజు ప్రపంచమంతటా ఇంత గొప్ప ఉద్యమం జరుగుతుంది దేవుని కృప. అమెరికాలో ఈరోజు మీరు చూస్తున్నారు కదా, అమెరికా ఒకప్పుడు అనుకున్నారు అమెరికా చాప్టర్ క్లోజ్, పాపములో ఉంది, అయిపోయింది, క్లోజ్, వారి జీవితం అయిపోయింది అనుకున్నారు. కానీ ఎప్పుడు చార్లీ కిర్క్ గారు మరణించాడో రగిలింది ఉద్యమం. ఇప్పుడు అమెరికాను ఎవరు కూడా కదిలించడానికి లేడు. ఒక ఉన్నతమైన ఉజ్జీవ జ్వాల రగులుతా ఉంది. అమెరికా ప్రపంచానికి గొప్ప పరిచర్యను చేయబోతా ఉంది. భారతదేశంలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా నీవు నేను ఇలా చేద్దాం, నీవు నేను ఇలా చేద్దాం అనుకోవచ్చు. చాలామంది మేము హింసిస్తున్నాం, మేము చర్చిల దగ్గరికి వెళ్తున్నాం, మేము క్రైస్తవులు కొడుతున్నాం, మేము బాధిస్తున్నాం, ఆపేస్తున్నాం అనుకోవచ్చేమో మీరు. కొన్ని రోజులే దేవుడి చర్య తీసుకొని మరల ప్రజల హృదయాల్లో ప్రజలలోనికి వచ్చి దర్శనమిచ్చి వారిని దర్శిస్తాడు. అక్కడ బీహార్ జరిగేది అదే. అనుకోలే ఎవరు, అద్భుతాలు జరుగుతున్నాయి. ఇలాంటివి ఎన్నో వీడియోలు మీకు తెలియజేస్తా ఉన్నాం. అనేక మంది ఈ వాక్యాలను చూడండి. ఖచ్చితంగా మీరు అనేకంగా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు అప్డేట్స్ వస్తాయి. లైక్ చేయండి, ఇష్టమైతే ఈ మెసేజ్ ఇష్టమైతే లైక్ చేయండి. అనేక మందికి ఈ వాక్యం విస్తరించబడుతుంది. ఇతరులకు కూడా మీ యొక్క ఇష్టమైతే షేర్ చేయండి. ప్రభు మీకు సహాయం చేస్తూ ఉంటాడు. దేవుని కొరకు నిలబడదాం, బీహార్ కొరకు ప్రార్థన చేద్దాం, భారతదేశం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభు యొక్క రాజ్యవ్యాప్తి కొరకు ప్రయాసపడి ఆయన రాజ్యాన్ని ఖండాంతరాలకు వ్యాపింపచేద్దాం. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి, ధైర్యపరచండి, ఆదరించండి. బీహార్లో గొప్ప కార్యం జరిగించినందుకు స్తోత్రం. ఇక రాబోయే దినాలు ఎక్కడ ఆటంకం లేకుండా అలాంటి క్రీస్తు విరోధులు వచ్చినప్పుడు వారిని అడ్డుకునే శక్తి ప్రజలకు దయచేయమని, సాతాను శంకలు లయపరచమని యేసుక్రీస్తు నామమున మీరే మేము బంధిస్తున్నాం. క్రీస్తు విరోధుల యొక్క ఆత్మను బంధిస్తున్నాం, మీరు బంధించండి. ఎక్కడ కూడా వారి ఆలోచన నెరవేరకుండా సైతాన్ ఆలోచన సాయించమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.